ఏంటక్కో భయపెడుతున్నామని చూస్తున్నారా? మంచిగా సింపుల్గా ఫేస్ ప్యాక్ మీ ఇంట్లోనే సులభంగా వేసేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హోమ్ మేడ్ రెమెడీ అందుకని. హాయ్ ఫ్రెండ్స్, ఫేస్ అంతా కూడా చిన్న చిన్న పింపుల్స్ అయితే వచ్చేసినాయండి. ఇలా చేపెడితే బరకగా అయితే తగులుతున్నాయి అనమాట. వీటి కోసం అయితే చిన్న మ్యాజిక్ అయితే చేసేద్దాం. ఏం అవసరం లేదండి, సింపుల్గా మన ఇంట్లో ఉన్న పెరుగు, కొద్దిగా పెరుగు మీద మీగడ, కొంచెం పసుపు చాలండి. మంచిగా ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే వేసేద్దాం. మంచిగా చేతితో అయితే ఇలా చేసేస్తానండి. ఏంటి చేతో రాస్తావా అంటారా? అలానే చేస్తానండి. అవి ఇవి పెట్టి చేసేయడం మనకి రాదనమాట. చేతితోటే ఇలా మంచిగా ఫేస్ అంతా కూడాను రాసేసుకోవాలి. ఫేస్ ఒకటే అని కాదండి, నెక్ కూడా రాసుకోవచ్చు. భయమేమీ అవసరం లేదండి. ఇదంతా కూడాను న్యాచురల్ హోమ్ మేడ్ రెమెడీ కదా, మనకి భయమేమి అవసరం లేదనమాట. స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే హెయిర్ బాత్ చేసే ముందు అయితే ఇలా చేయండి. సారీ, హెడ్ బాత్ చేసేటప్పుడు అయితే ఫస్ట్ ఇలా చేసేయండి. ఎందుకంటే మనకి హెయిర్ కూడా అంటుకుంటుంది కదా, ఇబ్బంది లేకుండా మనం తలస్నానం చేసేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదండి. లేకపోతే ఇది పెరుగు మీగడ కదా, జుట్టు అంటుకుంటే స్మెల్ వస్తుంది, అందుకని చెప్తున్నాను అనమాట. మ్యారేజ్ అవ్వకుండా అయితే నేను అస్తమానం చేసుకునేదండి ఫేస్ ప్యాకింగ్. మ్యారేజ్ అయ్యాక మన దగ్గర ఉంటుందండి, ఇంక అందుకనే చేసుకోవడం మానేసా. ఎప్పుడైనా ఒకసారి ఇలా పింపుల్స్ వచ్చినప్పుడు ట్రై చేస్తాను అనమాట. మంచిగా నెక్ కూడా పెట్టేసుకుంటున్నాను. నెక్ అనే అవసరం లేదండి, మన మోచేతుల దగ్గర నల్లగా ఉన్నట్టు అనిపించినా సరే పెట్టుకోవచ్చు. మంచిగా
ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. మా బన్నీ గడి ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి. ఏంటిరా ఏంటిరా బన్నీ, ఏంటమ్మా భయమేస్తుందా? మా బన్నీ గడికి భయమేస్తుందండి.